నమస్ నమస్కారం అండి. సభా సరస్వతికి నమస్కారం. నా పేరు కె అశ్విన్ కుమార్. ఈరోజు నేను ఎస్ నైన్ jobs అనే channel seventh January twenty twenty six రోజు పేపర్లో పడిన అడ్వర్టైజ్మెంట్స్ నేను మీతో షేర్ చేస్తున్నాను, జాబ్ వేకెన్సీస్ గురించి. అది మీ సర్కిల్లో ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళకి దయచేసి మీరు షేర్ చేయండి. సో ఈ ఇంకొక డిస్క్లైమర్ ఏంటంటే, ఇది పేపర్లో పడిన అడ్వర్టైజ్మెంట్స్ అండి. అది నేను ఒకటి షేర్ చేస్తున్నాను. మీరు క్రాస్ వెరిఫై చేసుకొని మీరు అప్లై చేసుకోండి. నాకు ఈ అడ్వర్టైజ్మెంట్స్ తోటి ఏం సంబంధం లేదు. పేపర్లో పడింది నేను చూశాను. దాని ద్వారా ఇమేజెస్ కింద కన్వర్ట్ చేసి వీడియో లాగా చేసి నేను మీతో షేర్ చేస్తున్నాను. దాని తప్ప ఇంకా నాకేం ఉద్దేశం లేదండి. మీరందరికీ జాబ్ ఇన్ఫర్మేషన్ కావాలి. ఇవాళ రేపు నిరుద్యోగ చాలా ఎక్కువ అయిపోయింది. నిరుద్యోగులది కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోయినాయి కాబట్టి ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయో వాళ్ళకి తెలియదు. ఎంతవరకు తెలుస్తుందో వాళ్ళకి తెలుసుకోవాలో, ఉన్న జాబ్సే కాకుండా ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో తెలియ తెలియపరచడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీరు అందరు ఆశిస్తారనేసి అనుకుంటున్నాను. దయచేసి మీకు మీకు తెలిసిన మీ సర్కిల్ అందరికీ షేర్ చేయండి. సో ఇప్పుడు మనం ఈ సర్కిల్ ఏంటో చూద్దాం. ఇది ఫస్ట్ మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే అండి, మనము ఇక్కడ window capture, yes fine, okay. ఇక్కడ ఇప్పుడు మనం దీంట్లోకి వస్తున్నాము. ఇక్కడ మనం చూడాల్సింది ఇక్కడ సెయింట్ పీటర్స్ మోడల్ స్కూల్ అని ఉందండి. వీళ్ళ దగ్గర ఫస్ట్ వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇక్కడ Saint Peter's Model School twenty seven years excellence. ఇది నాచారంలో ఉందండి. ఇది well qualified self driven academic people అడుగుతున్నారు. First person is academic coordinator. దాంట్లో excellent communication skills and administrative experience of three years అడుగుతున్నారు. Minimum qualification P G post graduation ఉండాలి. నెక్స్ట్ టీచర్స్ అడుగుతున్నారండి. Secondary and senior secondary teachers in English, Hindi, Telugu, maths, social studies, accountancy, chemistry, artificial intelligence, computer science, economics, I T, yoga, P E T, visual arts, arts and crafts. Eligibility ఏంటంటే post graduates with B E D and minimum of two to three years of experience in handling senior and higher secondary grades. Next primary school వాళ్ళకి mother teachers and maths and science teachers, graduates with B E D, minimum two to three years experience in handling grades one and two. Then pre primary కూడా ఉందండి. Montessori, compulsory Montessori trained teachers with two to three years experience handling three to five year olds. Interested candidates can walk in interview ఎప్పుడు ఉందండి? Ninth, tenth and eleventh of January twenty twenty six ఉంది. Timings nine A M to two P M వరకు ఉంది. Location Saint Peter's Model School, Nacharam. Phone numbers క్లియర్గా ఇచ్చారు. వాళ్ళ ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చారు, Saint Peter's C B S E at Gmail dot com. Complete C B S E ఫారంలో ఎడ్యుకేషన్ ఉందండి, కరికులం కూడా. కాకపోతే ఇక్కడ మీకు nearest metro railway station is Habsiguda అండి. మీరు ఎక్కడి నుంచి వచ్చినా హబ్సిగూడ రైల్వే స్టేషన్ మెట్రో స్టేషన్లో దిగి అక్కడి నుంచి ఆటో పట్టుకొని సెయింట్ పీటర్స్ స్కూల్ నాచారంకి రావచ్చు. ఓకేనండి.
Let us go to the next one, Indus Universal School. ఈ ఇండస్ యూనివర్సల్ స్కూల్ ఎక్కడ ఉందంటే అండి, జేజే నగర్, యాప్రాల్, సైనిక్ పురి దగ్గర ఉందండి. దానికి కొంచెం లోపల ఇంటీరియర్ ఉంటుంది. బాలాజీ నగర్ బ్యాక్ సైడ్ కూడా వస్తుంది యాప్రాల్లో. సో ఇది లొకేషన్ మీకు ఇవ్వగలుగుతాను. ప్లస్ వాళ్ళ Indus Universal School dot com వెబ్సైట్కి వెళ్తే ఇన్ఫర్మేషన్ మొత్తం వస్తుంది. ఇక్కడ వాళ్ళు అడిగేది ఏంటంటే, invites applications for post graduate teachers, trained post graduates to teach ఏమేమి సబ్జెక్ట్స్ అండి? Maths, physics, biology, chemistry, accountancy, business studies, economics, history, political science, English, fine arts, informatic practices, physical education, psychology classes for eleventh and twelfth. Next, trained graduate teachers for post graduates to teach mathematics, physics, biology, chemistry, social science, English, French, Hindi, Sanskrit and Telugu for class sixth to tenth. P R T, trained postgraduate teachers to teach first to fifth. Pre-primary teachers, same trained graduates. దాని తర్వాత ఐసీటీ, కంప్యూటర్ ఎడ్యుకేషన్ టీచ్ చేయడానికి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అడుగుతున్నారు. గ్రాడ్యుయేట్స్ కూడా ఎలిజిబిలిటీ ఉంది. దాంతో sports director, trained post graduate with relevant experience, he or she will be overall in charge for sports department. Physical education teachers, coaches for sports and games. ఏమేమి ఉన్నారండి కోచెస్ రిక్వైర్మెంట్? క్రికెట్ కోచ్ కావాలి వాళ్ళకి, ఫుట్బాల్ కోచ్ కావాలి, లాన్ టెన్నిస్ కోచ్ కావాలి, బాస్కెట్బాల్ కోచ్ కావాలి, బ్యాడ్మింటన్ కోచ్ కావాలి, స్విమ్మింగ్ కోచ్ కావాలి, male and female, athletics and table tennis. Librarian vacancies కూడా ఉన్నాయి. Post graduates and graduates in library science eligibility అండి. దాని తర్వాత visual and performing arts, qualified candidates in music, dance, art and crafts. Counsellor, special educator, post graduate and graduate in special education, very very important counselling. And front office executive, reception, candidates with experience in similar position. Accounts executive, qualified with experience in computerized accounting, Tally వేరే ఉన్నాయి కదా, అకౌంటింగ్ ప్యాకేజెస్ ఉండాలి నేర్చుకొని. Estate and facilities manager, graduate with experience in similar positions. Housekeeping supervisor, persons with experience in housekeeping, store supervisor. ఇవన్నీ కూడా మ్యాండేటరీ. ఇక్కడ ఏంటంటే అండి, మన ఇండస్ స్కూల్లో ఇంగ్లీష్ బాగా రావాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉండాలి. కాకపోతే ఇక్కడ నాకు లాస్ట్ టైం ఎవరైతే అటెండ్ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యారో వాళ్ళు చెప్పారు రిటన్ టెస్ట్ ఉంటుందండి. రిటన్ టెస్ట్లో కూడా మీరు క్వాలిఫై అవ్వాలి. ఇవన్నీ వాళ్ళు చేస్తారు. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారో లేదో నాకు తెలియదు, బట్ లాస్ట్ ఎవరైతే అటెండ్ అయ్యారో వాళ్ళు చెప్పారు మాకు రిటన్ టెస్ట్ కండక్ట్ చేశారు సార్ ఇక్కడ అని చెప్పారు. ఇవన్నీ కాకుండా careers at Indus Universal School dot com కూడా మీరు పంపించి within two weeks. So last dates అన్నిటికీ ఉంటాయండి, మీరు చెక్ చేసుకోండి. యాడ్ కూడా ఇది మీ వీడియో మళ్ళీ మీరు చూసుకొని పెట్టవచ్చు, అందుకే ఇక్కడ పెడుతున్నాను. Next comes Vignan Jyothi Institute of Management అండి. వాళ్ళు ఇక్కడ professors, associate professors, assistant professors, research associates, especially management students, M B A ఎవరైతే చేసి ఉంటారో, అవి ఎవరైతే ఎంబీఏ చేసి ప్లస్ పిహెచ్డి చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎలిజిబిలిటీ చాలా ఫాస్ట్గా వస్తుంది, రిక్రూట్మెంట్ అయ్యే ఛాన్సెస్ బెటర్. దాని తర్వాత ఇక్కడ ఏమున్నారంటే పర్సన్స్ వితౌట్ ఎ పిహెచ్డి కూడా ఉందండి. Has fifteen years of experience or more in relevant industry experience will be considered professors of practice. ఇక్కడ పిఓపి అనేది కొత్త నామ్ వచ్చిందండి, దాన్ని కూడా కన్సిడర్ చేస్తున్నారు. Salary and benefit as per industry norms, everything is. Non teaching staff కూడా వేకెన్సీస్ ఉందండి. Business head global programs, business head rural experience centre కూడా ఉంది.
Digital marketing executive, admissions outreach manager, academic associate. దాంతో for eligibility and job description మొత్తం link V J I M dot edu dot in slash careers కొడితే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది. అండ్ ఎప్పుడంటే లాస్ట్ డేట్ ట్వంటీ ఎయిత్ జనవరి, ఇది గుర్తుపెట్టుకోండి, twenty eighth January twenty twenty six. Next is Rajiv Institute of Technology. ఇది హసన్ కర్ణాటకలో ఉందండి. ఇక్కడ కూడా సేమ్ వాళ్ళ టెక్నాలజీ దానికి professors, assistant professors, in assistant professors, lab foreman, supervisor, programmer, huge vacancies are there. నేను ఎక్కడ డిపార్ట్మెంట్ చూడండి, computer science engineering, artificial intelligence, machine learning, same ఇవన్నీ కూడా E C E, all civil engineering batches కూడా మొత్తం ఇస్తున్నారు. ఇక్కడ డీటెయిల్స్ అన్ని ఉందండి. Info at R I T Hassan dot A C dot ఇన్కి thirty first జనవరి లోపల నుంచి బిఫోర్ థర్టీ ఫస్ట్ జనవరి పంపించాలి. ప్లస్ ఇక్కడ public relations officer, hostel warden కూడా ఇస్తున్నారు. ఇది కాకుండా వాళ్ళకి రాజీవ్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ అని ఉందండి. దాన్ని కూడా ప్రిన్సిపల్స్, ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ అని కూడా అడుగుతున్నారు for pharmacy. Same this in Hassan in Karnataka. Next comes Bharathidasan Institute of Management అండి. ఇది ట్రిచి తిరుచిరపల్లిలో ఉంది. It's very prestigious institution అండి. ఇక్కడ assistant and associate professors, marketing, finance, H R and analytics and data science ఉందండి. ఎన్ఐఆర్ఎఫ్ టాప్ ట్వంటీ ఇన్స్టిట్యూషన్స్లో ఫ్రెష్ పిహెచ్డి గ్రాడ్యుయేట్స్ వాళ్ళని తీసుకుంటున్నారు. ఫ్యాకల్టీ కంపెన్సేషన్ కూడా వాళ్ళు మంచిగా ఇస్తున్నారు అని that is what they have committed here. Best thing ఏంటంటే మీరు ఇక్కడ B I M dot edu slash careers అని ఉందండి, దానికి వెళ్ళి చెక్ చేసుకోండి. January thirty first is the last date. Next comes very important అండి. ఇది ఆంధ్రప్రదేశ్కి రిలేటెడ్. ఇది హెచ్సిఎల్ అనే కంపెనీ, ఢిల్లీ బేస్డ్ కంపెనీ. వాళ్ళు they are inviting online applications for eligible candidates for the following positions on contractual basis. గుర్తుపెట్టుకోండి, ఇది contractual basis in various districts and mandals of Andhra Pradesh. Total vacancies ఎన్ని ఉన్నాయండి? నాలుగు వందల ఇరవై నాలుగు అక్రాస్ అన్ని డిస్ట్రిక్ట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో. పొజిషన్ అనేది district career and mental health counsellors కావాలి. కాబట్టి ఇది మీరు ఎక్కడైనా ఎన్జిఓస్లో మీరు పనిచేసి ఉండి, మీ క్వాలిఫికేషన్ సైకాలజీ ఉండి, మీరు ఏదైనా చేసి మీకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి ఏరియాలో, మీరు దయచేసి దీని వెబ్సైట్కి వెళ్ళండి, అప్లై చేయండి, మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది. Last date for receiving online application eighteenth January అండి. సో పండగ ఉందనేసి మీరు దాని గురించి మీరు వెయిట్ చేయకండి ఒక నిమిషం, ఓకేనా. Next come State Bank of India అండి. చాలా ఇంపార్టెంట్ పొజిషన్ ఇది. దీంట్లో చాలా మంది సీనియర్ పొజిషన్స్ ఉన్నాయి, ఫైవ్ ఎయిటీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. బట్ ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్స్కి three hundred and twenty seven vacancies ఉన్నాయండి. State Bank of India on contract basis అండి. ఇది పెన్షనబుల్ జాబ్ కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని అనుకోకండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా అంత కాంట్రాక్చువల్ జాబ్స్ ఇస్తున్నారు ఇప్పుడు. Engagement of specialist cadre officers, అది గుర్తు మీరు అది గుర్తుపెట్టుకోవాలి. Very very important, engagement specialist cadre on contract basis. B P Wealth, A P B Wealth customer relation executive three twenty seven. So ఇవన్నీ క్రైటీరియా అంతా కూడా ఈ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయండి సార్ మేడం. హెచ్టిటిపిఎస్ అనేది ఉండాలా, S B I dot bank dot in web careers current openings, ఇవన్నిటి కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. Date of online application, payment of fees కూడా చూసుకోండి. So this is wait extension is granted for tenth of January అని చెప్తున్నారు, చూసుకోండి.
Next comes the last one. ఇక్కడ ఈ basic advertisement is from Hindu paper అండి. హిందూ పేపర్ ఉన్న అడ్వర్టైజ్మెంట్స్ అన్ని పెడుతున్నాను ఇక్కడ మీ ముందు. ఇక్కడ ఐటీఐ లిమిటెడ్ అని ఉంది. ఇది public sector undertaking, Government of India ఇది. ఇక్కడ యంగ్ ప్రొఫెషనల్స్ అందరు వాంటెడ్ అని ఉంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోండి. హిందూ టుడేస్ హిందూలో ఉంది, మీరు చెక్ చేసుకోండి. దాని తర్వాత వాసిరెడ్డి వెంకటాద్రి ఇంటర్నేషనల్ టెక్నాలజికల్ యూనివర్సిటీ అని గుంటూరు దగ్గర ఉందండి. ఇది రీసెంట్లీ ఎస్టాబ్లిష్డ్ అనుకుంటా వివిఐటి వాళ్ళది. కాకపోతే వీళ్ళకి చాలా వేకెన్సీస్ ఉన్నాయండి. స్టాఫ్ రిక్రూట్మెంట్ చూడండి, C S C, core branches, maths, physics, M B A, English, chemistry program, so many digital assistant, so many vacancies are there. మీరు వెబ్సైట్కి వెళ్ళి పర్సనల్గా చెక్ చేసుకోండి. నెక్స్ట్ is medical hospital ఉందండి కేరళలో, అది డాక్టర్స్ చూసుకుంటారు. అల్వాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉంది, ఇక్కడ కూడా సేమ్ అండి. This is professor, assistant professors, assistant professor, administrative position. Huge gap. E C E, English, maths ఇవన్నీ కూడా చెప్పే ఇది. Again this is in Karnataka. ఇందాకనే మనం చూసాం కదా S B I, that is in and next is N T P C Limited అండి. This is for M B A finance ఉంటే బాగుంటుంది. ఇక్కడ finance institution, executive trainees for finance, chartered accountant, C M A వాళ్ళకి మంచి వేకెన్సీ ఇది, గవర్నమెంట్ వేకెన్సీ ఇది ఎన్టీపీసీ అనేది. Then the last one that is coming is Veltech University, this from Chennai అండి. అసోసియేట్ డీన్స్, అసిస్టెంట్ డీన్స్ చాలా కూడా they are giving all the information in all the departments, electrical and communication, mechanical, management, commerce, law, media, student affairs, research and development అన్నింటిలో కూడా వెల్టెక్ అనే యూనివర్సిటీ చెన్నై దగ్గర ఉంటుంది. ఆవడి అనేది ఒక డిఫెన్స్ ఫ్యాక్టరీ ఉందండి, అక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది మన వేకెన్సీస్ అండి. ఇది హిందూ పేపర్లో వచ్చింది ఇవాళ పేపర్లో సెవెంత్ జనవరి రోజు. ఇదేమో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. వేకెన్సీస్ మొత్తం చాలా ఉన్నాయి, ఎస్పెషల్లీ ఫ్రెషర్స్కి. మీరు ఎలిజిబిలిటీ ఏంటో చూసుకోండి. Three hundred and twenty seven vacancies, don't lose State Bank of India. Then ఇది ఫర్ ఆంధ్రప్రదేశ్ అండి. Totally district career and mental health counsellors, చాలా యూస్ఫుల్ యాడ్ ఇది, అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. దాని తర్వాత భారతీదాసన్ ఇన్స్టిట్యూట్ అండ్ ట్రిచి. దాని తర్వాత ఇది రాజీవ్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ, రెండు కూడా Karnataka, Rajiv Institute of Technology. Then B J M Institute అనేది మన ఇక్కడ హైదరాబాద్లో ఉంది, దాంట్లో వాళ్ళకి కావాల్సిన ఇది. దాని తర్వాత ఫస్ట్ మళ్ళీ ఇక్కడ వచ్చేది ఇండస్ యూనివర్సల్ స్కూల్ అండి. This is there at Yapral, Secunderabad వాళ్ళకి ఇది. దాని తర్వాత ఫస్ట్ మనం మాట్లాడుకున్నాం కదా Saint Peter's Model School at Nacharam అండి. ఇది మనం ఇన్ఫర్మేషన్ నేను ఇవాళ షేర్ చేయాలనుకుంటున్నాను. దయచేసి మీకు నచ్చితే మీరు ఫస్ట్ థింగ్ మీరు పేపర్లో క్రాస్ వెరిఫై మళ్ళీ చేసుకోండి. నేను నా నా మెయిన్ బాధ్యత ఏంటంటే ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయడం, దాని తప్ప ఇంకేం లేదు. ఎవరికైనా soft skills training, career counselling కావాలంటే నన్ను సంప్రదించవచ్చు. నా పేరు అశ్విన్ కుమార్. నా cell number is nine eight four nine one nine four three six six. ఇది నంబర్ కాంటాక్ట్ చేసి మీకు ట్రైనింగ్ కావాలి, కెరియర్ కౌన్సిలింగ్ ఏదైనా కావాలంటే కూడా నేను చేస్తాను. సో నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి, షేర్ చేయాలి. అందుకే నేను ఈ వీడియో మొత్తం నేను తెలుగులో చేస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై హో.